శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ సాయి సచ్చరిత్ర సాయి భక్తులందరికీ బాగా సుప్రసిద్ధం. ఈ గ్రంథం బాబాను పూజించే వారి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండి ఉంటుంది. బాబా వారి యొక్క ఈ సచ్చరిత్రని పారాయణ చేస్తే మన కోరికలు, కష్టాలు బాబావారి కృప వలన తొలగిపోతాయి. ఈ సచ్చరిత్ర గ్రంథాన్ని 7 రోజులలో పారాయణ చేస్తే సప్తాహం అంటారు. ఈ సప్తాహ పారాయణను ఎలా చేయాలి, అందుకు పాటించవలసిన నియమాలు ఏంటి అని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కూల్కి వెళ్ళనని మారం చేసే పిల్లలకి టీచరు చాక్లెట్స్ ఇచ్చి స్కూల్కి అలవాటైన తర్వాత వారికి విద్యా విలువలను ఎలా నేర్పుతారో ఈ పారాయణ ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. అర్థం కాలేదా? మనిషిగా జన్మించిన మనందరికీ బంధాలు, బాధ్యతలు, కోరికలు, కష్టాలు చాలా సహజం. ఇవి తీరితే గాని మానవ జన్మ యొక్క ప్రాముఖ్యం అనగా మోక్షం వైపు అడుగులు వేయం. అందుకే ముందు మన కష్టాలను, కోరికలను ఈ పారాయణ ద్వారా తీర్చి తరువాత పై మెట్టుకు తీసుకువెళ్తారు శ్రీ సాయినాథుడు. నిత్య పారాయణం చేసేవారికి పెద్దగా నియమాలు ఏమీ లేవు. కానీ కోరిక కోరుకొని మొక్కుకుంటే మాత్రం ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ముందు ఈ పారాయణ ఎవరు చేయవచ్చునో తెలుసుకుందాం. ఆడ, మగ, చిన్న, పెద్ద, కులమతాలకు అతీతంగా ఈ పారాయణని ఎవరైనా చేయవచ్చు. బాబాకు ఇష్టమైన గురువారం నాడు ఈ పారాయణను ప్రారంభించి తలస్నానం చేసి ఇల్లు, వాకిళ్ళు, పూజా మందిరము అన్నీ శుభ్రం చేసుకొని బాబాకు ధూప దీప నైవేద్యాలతో పూజ చేసి మొదటిగా బాబా అష్టోత్తరం చదివి తర్వాత ఈ గ్రంథ పారాయణ ప్రారంభించాలి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ గ్రంథం వచ్చి నేను చాలా ఏళ్ల క్రితం కొన్నాను. దాదాపు 20 ఏళ్ళు అయి ఉంటుంది. దీని తర్వాత చాలా కొత్త ఎడిషన్స్ వచ్చాయి. మంచి ప్రింట్తో, కొంచెం పెద్ద సైజు అక్షరాలతో పెద్దవారు సైతం చదవగలిగినట్టుగా. బాబాకు ముఖ్య భక్తులలో ఒకరైన శ్రీ హేమాద్రి పంతు గారు రచించిన శ్రీ సాయి సచ్చరిత్ర ప్రామాణికమైన గ్రంథము. పైగా ఎక్కువగా వాడుకలో ఉన్నది. మరాఠీ భాషలోని ఈ గ్రంథాన్ని ప్రత్తి నారాయణరావు గారు మన తెలుగులో అనువదించారు. ఇది లేకపోతే మీకు అందుబాటులో ఉన్న బాబా సచ్చరిత్ర ఏదైనా చదవవచ్చును. 7 రోజులలో ఒక్కో రోజు ఎన్ని అధ్యాయాలు పారాయణ చేయాలి అనేది ఈ గ్రంథంలో వివరంగా ఉంటుంది. గురువారం నాడు మొదలుపెట్టి మళ్ళీ వచ్చే బుధవారం రోజుకి ఈ పారాయణ పూర్తి అవుతుంది. 51 అధ్యాయాలున్న ఈ పారాయణ 7 రోజులలో ముగించి తిరిగి గురువారం నాడు 51వ అధ్యాయం మళ్ళీ పారాయణ చేసి బాబాకి ఉద్యాపన చేయాలి. పారాయణను ఉత్త కడుపుతో చేయకూడదు. ఏదైనా పాలు కానీ పండు కానీ తీసుకొని తర్వాత పారాయణ ప్రారంభించాలి. ఉపవాసం చేస్తూ పారాయణ చేస్తే బాబావారికి నచ్చదు.
బాబావారే సచ్చరిత్రలో ఉపవాసము కానీ మితిమించిన ఆహారము కానీ మనసుకి శరీరానికి మంచిది కాదని స్వయంగా చెప్పి ఉన్నారు. తరువాత ఎక్కువసేపు కింద కూర్చొని చేయలేని వాళ్ళు ఖచ్చితంగా కుర్చీలో కూర్చొని చేయవచ్చును. అనువైన స్థలంలో కూర్చొని పారాయణ చేయాలి. ఈ పారాయణ సమయంలో బాబాకు ఎటువంటి నైవేద్యం పెట్టాలి అనే అనుమానం వస్తుంది. బాబాగారు ప్రేమతో ఏది పెట్టినా స్వీకరిస్తారు. మనకు అందుబాటులో ఉండే పండ్లు కానీ, చేయగలిగితే కిచిడి కానీ, పులిహోర కానీ ఏదైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. అయ్యప్ప మాలనో శివమాలనో వేసుకుంటే మనము ఎంత నిష్టగా ఆ దీక్షని పాటిస్తామో ఈ సప్తాహం చేసే 7 రోజులు కూడా అంతే నియమ నిష్టలు పాటించాలి. కొంతమంది బాబాకు ఇన్ని నియమాలు అక్కర్లేదు అని అనుకుంటూ ఉంటారు. అవును, బాబాకు నియమాలు అక్కర్లేదు, కానీ మన కోరిక నెరవేరడానికి మనం చేస్తున్నప్పుడు ఎంత భక్తి నమ్మకాలతో ఉన్నాము, మనం కోరుకున్న కోరిక నెరవేరడానికి మన సైడ్ నుంచి మనము ఎంత తపన పడుతున్నాము అనేదే ఇంపార్టెంట్. బాబాగారు చెప్పారు పూజ తంతుతో పని లేదు అని. తంతుతో పని లేదన్నారు కానీ పూజ పని లేదని చెప్పలేదు కదా. ఆయనెంత నిరాడంబరంగా ఉంటారో ఆయన భక్తులు కూడా అంతే నిరాడంబరంగా ఉండాలని కోరుకుంటారు. హంగులు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా పూజ చేసుకుంటేనే బాబాగారికి ఇష్టం. ప్రతిరోజు వీలు పడితే కనుక బాబా మందిరానికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని బాబాకు ప్రదక్షిణాలు చేసి రావటం ఎంతో మంచిది. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఇదంతా కుదరకపోవచ్చు, కానీ భక్తి నమ్మకాలు ఉంటే చాలు. పారాయణ చేస్తున్నప్పుడు మనం పాటించాల్సిన రూల్స్ ఏంటి అని ఇంకొకసారి చూద్దాం. ఆడ మగ, చిన్న పెద్ద, చదవడం తెలిసిన ప్రతి ఒక్కరూ ఎవరైనా ఈ పారాయణ చేయవచ్చు. గురువారం నాడు మొదలుపెట్టి వారంలో పూర్తి చేయాలి. ఈ 7 రోజులు తలస్నానం చేసి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసి పారాయణ చేయాలి. ఏటి సూదకంలో కానీ ఆడవారికి అడ్డంకు ఉన్నప్పుడు కానీ చేయకూడదు. కుదిరిన వాళ్ళు, చేతనైన వాళ్ళు అయితే నేలపైనే నిద్రించాలి. ఈ 7 రోజులు తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. ఉపవాసం ఉండకూడదు. సాత్విక ఆహారం అంటే శాకాహారం తీసుకుంటూ రోజంతా బాబా నామస్మరణలో ఉండాలి. అన్నింటికీ మించి శ్రద్ధ భక్తులతో బాబా మీద పూర్తి నమ్మకంతో పారాయణ చేయాలి. పారాయణ చేస్తున్నప్పుడు మన మనసు ప్రాపంచిక విషయాల మీదికి పోకుండా మనం సాక్షాత్తు సాయినాథుని సన్నిధిలో కూర్చొని ఉన్నామనే భావనతో పారాయణ చేయాలి. బాబా శరీరంతో ఉన్నప్పుడు నివాసమున్న ఆ ద్వారకామాయిలోనే ఉన్నాము అన్న భావనతో పారాయణ చేస్తే ఆ అనుభూతి అద్భుతం. ఈ విధంగా నియమ నిష్టలతో దీక్షగా బాబా పారాయణ పూర్తి చేస్తే మన కోరికలు అన్నీ బాబాగారు తప్పక నెరవేరుస్తారు.
సాయినాథుని ధ్యానంలో సాయి నామ స్మరణతో బాబాగారినే తలుచుకుంటూ రోజంతా గడపాలి. లక్షలాది భక్తుల కోరికలు నెరవేర్చిన సాయినాథుడు మనల్ని మాత్రం కాదనగలడా? పారాయణకు అతి ముఖ్యంగా కావాల్సింది భక్తి, నమ్మకం. ఈ రెండూ లేకుండా ఎన్ని పారాయణలు చేసినా వ్యర్థం అని సచ్చరిత్రలోనే ఉంది. కాబట్టి అవిచ్ఛిన్నమైన భక్తి, అంతులేని నమ్మకంతో బాబా పారాయణ చేసి అందరూ మేలు పొందగలరు. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ వీడియో నచ్చిన వాళ్ళు షేర్ చేయండి.